మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
అందులో డిస్క్వాలిఫైడ్ 80 అయితే నేను ఇంట్లో చెప్పాలి తప్పితే 149 అంటే సచివాలయంలో అందరూ కూడా దుప్పటి గొప్ప పడుకున్నట్టు లెక్క. నాకు గడప గడప ప్రతిసారి నేను సచివాలయం నాకు 80, 90, 150 వస్తుంటే ఓకే, కొంతమంది ఆశ అడిగేస్తే అది ఒక లెక్క. అని అడిగారు కానీ అందరికీ ఇల్లు ఉన్నాయండి, నేను డిస్క్వాలిఫైడ్ అంటే పర్వాలేదు. నన్ను సుమారు 1500 పైగా గడప గడపలు అడిగినారంటే 149 అని అతను చెప్తే అంటే 1350 మంది అర్హులు కాని అబద్ధాలు కలిగిస్తుంటే అంటే మీ సచివాలయం స్టాఫ్ గడప గడపలో ఎవరైతే నాకు ఇల్లు కావాలని అడిగారో వాడికి ఆన్లైన్లో పెట్టకుండా, 6 స్టెప్ వ్యాలిడేషన్ పెట్టకుండా రాజధాని గారు మన విఆర్ఓలు కూడా సరిగ్గా పనిచేయకపోతేనే ఈ ఎక్కువ వస్తుంది. ఖచ్చితంగా ఇప్పుడు మన దగ్గర ఏదో సైట్లు ఉన్నాయని నేను అంటున్నా. నేను 1500 పైగా గడప గడపలో నాకు రెండో విడతలో 1500 పైగా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఇల్లు స్థలాలు కావాల్సిన అడిగిన వాళ్ళు ఎంతమంది అంటున్నాను.
స్థలాలు కావాల్సింది మనకి ఇంకా లిస్టు రాలేదు సార్.
అంత అంటే దాని అర్థమేంటి? నేను గడప గడపకి వెళ్ళాను, అందరితో రాయించాను. రాయించినాక చెత్తబుట్టలో పడిస్తే మరి ఇంకా జీతం తీసుకుని వెళ్ళిపోతున్నట్టు లెక్క. ఎమ్మెల్యే అడుగుతాడు, పేర్లు రాయిస్తాడు, 75 మంది అడిగారు అంటే సచివాలయంలో గడప గడప అయిన తర్వాత దరఖాస్తులు పెట్టాలా, అలా ఆధార్ కార్డు పెట్టాలా, అలా 6 స్టెప్ వ్యాలిడేట్ చేయాలా. 75 మంది కుదరదండి, 33 ఎలిజిబుల్ అంటే 33 పేర్లు ఇవ్వాలా. ఆ పనులు ఏం చేయలేదు కాబట్టి ఇతని దగ్గర సున్నా ఉంది. మీరు ఎండిఓ కూర్చొని ఇక్కడేమో నాకు చెప్తుంది ఈ 149 ఓన్ సైట్స్ అండి అని. అదేదో నాకు ఎక్కడ తెలియనట్టుగా మీరు ఒక్కడే చదువుకున్నట్టుగా పని చేయలేదు అని నేను అంటున్నాను. ఇప్పుడు మీరు మీటింగ్ పెట్టండి. మీటింగ్ పెట్టిన తర్వాత గడప గడప తిరిగినప్పుడు ఆ పేద సైట్లు అడిగినప్పుడు అవన్నీ 6 స్టెప్ వ్యాలిడేషన్ చేసిన తర్వాత ఎక్కువ మంది అడిగేశారు కానీ అంతమంది ఎలిజిబుల్ లేదండి, 300 ఉన్నారు, 700 ఉన్నారంటే మనం ఎక్కడ లేఅవుట్ చేసి ఫైనల్గా అది పేదవాడు అయితే వాడికి ఇల్లు ఇచ్చి తీరాల్సిన బాధ్యత నాది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఆలోచన అతన్ని ఎక్కడ లేఅవుట్ వేస్తాము, ఎల్కోట దగ్గర వేస్తామా, గజపతినగరం దగ్గర వేస్తామా, రంగాపురం దగ్గర వేస్తామా, ఎక్కడ మనకు అనవసరం. ఫైనల్గా ఈ నియోజకవర్గ పరిధిలో ఇక్కడ కాకపోతే వ్యాపార మండలి ఇస్తాము. పెద్ద లేఅవుట్ ఎక్కడ వేసినా కూడా అందరూ వెళ్తారు. సో అది దానికి ల్యాండ్ ఎత్తగాల్సిన బాధ్యత నా మీద కాదు, మీ మీద. This is on you. గడప ఎందుకు జరుగుతుంది? ఎండిఓ ఎందుకు మీ ఉద్యోగం ఏంటి? మరి ఏం జరుగుతుంది? మీరు ఫాలో చేసుకోవాలి కదా. You have not done good job. నేను నాకు ఈవినింగ్ రిపోర్ట్ అక్కర్లేదు. ఆ పనికి మాలిన అందరూ కూడా ముందు 6 స్టాప్లో పెడితే కదా రిపోర్ట్ వస్తుంది. వాళ్ళందరూ పెట్టాలి. పెట్టిన తర్వాత మేము పాపం ఇంతమంది అడిగారు సార్, కానీ అందులోని సగం మంది not qualified అయితే వాళ్ళందరికీ ఇల్లు ఏదో హౌస్ ఉందో, స్కీమ్ ఉందో, ఇంట్లో ఉద్యోగం ఉందో, ఏదో ఒకటి వస్తుంది. So you take that exercise, నేను గెట్ it done. రేపే చేసేమని అనట్లేదు. 6 నెలల వరకు చేయని వాళ్ళు మీరు పరిగెత్తుకుంటూ వచ్చి రేపు సాయంత్రం చేస్తారా? చేయండి. MDO, that's your duty.